అందరికీ నమస్కారం. మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో ముప్పై తారీఖు రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన పైన ఒక వ్యక్తి ఆ, క్రిస్టియన్కి సంబంధించి పాంప్లెంట్ పంచుతుంటే వేరే వ్యక్తి అతన్ని కించపరిచినాడని, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. దానికి సంబంధించి ఆ, క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మైపాలెడ్ అనే వ్యక్తి దరఖాస్తు ఇవ్వడంతో దాని మీద కేసు నమోదు చేసినాము. అందులో ఎవరైతే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని ఇబ్బంది పెట్టినారో అటు ఆ, బాధితులను బాధ్యులను ఆ, గుర్తించడం జరిగింది. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను ఎవరు కూడా సర్క్యులేట్ చేయకుండా చూడాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం. మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో ముప్పై తారీఖు రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన పైన ఒక వ్యక్తి ఆ, క్రిస్టియన్కి సంబంధించి పాంప్లెంట్ పంచుతుంటే వేరే వ్యక్తి అతన్ని కించపరిచినాడని, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. దానికి సంబంధించి ఆ, క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మైపాలెడ్ అనే వ్యక్తి దరఖాస్తు ఇవ్వడంతో దాని మీద కేసు నమోదు చేసినాము. అందులో ఎవరైతే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని ఇబ్బంది పెట్టినారో అటు ఆ, బాధితులను బాధ్యులను ఆ, గుర్తించడం జరిగింది. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను ఎవరు కూడా సర్క్యులేట్ చేయకుండా చూడాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం. మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో ముప్పై తారీఖు రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన పైన ఒక వ్యక్తి ఆ, క్రిస్టియన్కి సంబంధించి పాంప్లెంట్ పంచుతుంటే వేరే వ్యక్తి అతన్ని కించపరిచినాడని, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. దానికి సంబంధించి ఆ, క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మైపాలెడ్ అనే వ్యక్తి దరఖాస్తు ఇవ్వడంతో దాని మీద కేసు నమోదు చేసినాము. అందులో ఎవరైతే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని ఇబ్బంది పెట్టినారో అటు ఆ, బాధితులను బాధ్యులను ఆ, గుర్తించడం జరిగింది. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను ఎవరు కూడా సర్క్యులేట్ చేయకుండా చూడాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం. మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో ముప్పై తారీఖు రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన పైన ఒక వ్యక్తి ఆ, క్రిస్టియన్కి సంబంధించి పాంప్లెంట్ పంచుతుంటే వేరే వ్యక్తి అతన్ని కించపరిచినాడని, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. దానికి సంబంధించి ఆ, క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మైపాలెడ్ అనే వ్యక్తి దరఖాస్తు ఇవ్వడంతో దాని మీద కేసు నమోదు చేసినాము. అందులో ఎవరైతే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని ఇబ్బంది పెట్టినారో అటు ఆ, బాధితులను బాధ్యులను ఆ, గుర్తించడం జరిగింది. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను ఎవరు కూడా సర్క్యులేట్ చేయకుండా చూడాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం.
మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో ఆ, ముప్పై తారీఖు రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన పైన ఒక వ్యక్తి ఆ, క్రిస్టియన్కి సంబంధించి పాంప్లెంట్ పంచుతుంటే వేరే వ్యక్తి అతన్ని కించపరిచినాడని, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. దానికి సంబంధించి ఆ, క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మైపాలెడ్ అనే వ్యక్తి దరఖాస్తు ఇవ్వడంతో దాని మీద కేసు నమోదు చేసినాము. అందులో ఎవరైతే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని ఇబ్బంది పెట్టినారో అటు ఆ, బాధితులను బాధ్యులను ఆ, గుర్తించడం జరిగింది. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను ఎవరు కూడా సర్క్యులేట్ చేయకుండా చూడాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం. మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో ఆ, ముప్పై తారీఖు రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన పైన ఒక వ్యక్తి ఆ, క్రిస్టియన్కి సంబంధించి పాంప్లెంట్ పంచుతుంటే వేరే వ్యక్తి అతన్ని కించపరిచినాడని, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. దానికి సంబంధించి ఆ, క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మైపాలెడ్ అనే వ్యక్తి దరఖాస్తు ఇవ్వడంతో దాని మీద కేసు నమోదు చేసినాము. అందులో ఎవరైతే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని ఇబ్బంది పెట్టినారో అటు ఆ, బాధితులను బాధ్యులను ఆ, గుర్తించడం జరిగింది. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను ఎవరు కూడా సర్క్యులేట్ చేయకుండా చూడాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం. మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో ఆ, ముప్పై తారీఖు రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన పైన ఒక వ్యక్తి ఆ, క్రిస్టియన్కి సంబంధించి పాంప్లెంట్ పంచుతుంటే వేరే వ్యక్తి అతన్ని కించపరిచినాడని, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. దానికి సంబంధించి ఆ, క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మైపాలెడ్ అనే వ్యక్తి దరఖాస్తు ఇవ్వడంతో దాని మీద కేసు నమోదు చేసినాము. అందులో ఎవరైతే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని ఇబ్బంది పెట్టినారో అటు ఆ, బాధితులను బాధ్యులను ఆ, గుర్తించడం జరిగింది. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను ఎవరు కూడా సర్క్యులేట్ చేయకుండా చూడాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.